హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Karthika Deepam serial episode review గురించి అయితే మాట్లాడదాం. జోష్ణ అందరిలాగా మన కార్తీక్ బాబులాగా అలాగే దీపలాగా జరగనీలే చూసుకుందాం, ఈ రోజు కాకపోతే రేపు చూసుకుందాం, ఇంకొక ఆరు నెలలకు చూసుకుందాం, సంవత్సరానికి చూసుకుందాం, ఇప్పుడేం బాగానే ఉంది కదా, మనం ఏమైనా నిజం చెప్పేసి వాళ్ళు ఏమన్నా నమ్మేస్తారా అనేసి మన కార్తీక్ బాబు అలాగే దీప అయితే ల్యాగ్ మీద ల్యాగులు ల్యాగ్ మీద ల్యాగులు చేసి మొత్తానికైతే కొంప ముంచేలాగా తెచ్చుకున్నారని నేనైతే గట్టిగా నమ్ముతాను. అసలు ఏం జరిగింది, కార్తీక్ విడాకులు వచ్చేదానికి కూడా వెరీ వెరీ హై ఛాన్స్ ఉందని అయితే నేను చెప్పాను నిన్న వీడియోలో. సండే అనాలిసిస్ చేశాను. ఎవరిన మిస్ అయితే మాత్రం వీడియో కంప్లీట్గా చూడండి, మీకు ఒక అండర్స్టాండింగ్ అయితే వస్తుంది నేను ఏం చెప్పాను ఎక్కడ అనేసి. జోష్నాకైతే మన డౌట్ అయితే క్లారిఫై చేసుకుందాం అనేసి జోష్నా ఒక్క సెకండ్ కూడా ఆగదు, ఏ పరిస్థితులు అన్నా రాని ఎలాంటి సిచ్యువేషన్ అన్నా రాని ఒక్క సెకండ్ కూడా అక్కడైతే ఆగదు. మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా నేను చెప్తాను. ఇప్పుడు ఎగ్జాంపుల్ వన్ చెప్పాలంటే మీకు రీసెంట్గా లాస్ట్ వీక్లో జరిగిండేది మీకు చెప్తాను నేనంటే, అక్కడ దాస్ గారు అంటే మన కార్తీక్ ఒత్తిలిగించినాడు, వదిలేశాడు, దీపావళి టపాసులాగా పేలింది అనేసి అన్నారు. దీపావళి అంటే గుర్తొచ్చింది. ప్రతి ఒక్కరికి హ్యాపీ దీపావళి అండి. మీ కుటుంబం కూడా దీపం ఎంత అయితే వెలుగులు వెల్లజల్లుతుందో అదేవిధంగా కార్తీక దీపం తరపు నుంచి కార్తీక దీపం ఫ్యాన్స్ అందరికీ నా తరపు నుంచి మీ కుటుంబం కూడా మీ ఆశలు మీ సంతోషాలు అన్నీ అదే విధంగా వెదజల్లాలనేసి నేనైతే గట్టి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి హ్యాపీ దీపావళి. ఇక్కడ దీపం వాళ్ళలో మన టపాస్ అయితే వెలిగి వదిలేశాడు మన కార్తీక్. ఆ టపాసు మామూలుగా పేలట్లేదు అనేసి అయితే అన్నాను. ఆ టపాసు ఒత్తి మాత్రం సుయ్యని పోయింది, కానీ లాస్ట్కి పోయే తుస్సమనేలాగా అయితే అనిపిస్తుంది. ఆ తుస్సమనేది ఎందుకు అనిపిస్తుంది ఏమనేది కూడా ఈ వీడియోలో అయితే మాట్లాడదాం, డిస్కషన్ చేద్దాం. అసలు ఏం జరిగింది అక్కడ అనేసి నేను చెప్తాను నేను మీకు. ఇక్కడ ఏమి లేదు, సింపుల్గా ఈరోజు ఎపిసోడ్లో మనకి ప్రోమో ఒకటి అయితే వచ్చింది, ఎపిసోడ్ అయితే ఒకటి వచ్చింది. ప్రోమో గురించి నేను మళ్ళీ మాట్లాడతాను, అసలు జోష్నాకి నిజం తెలిసిపోయిందా లేదా, సుమిత్ర గారు కనిపెట్టేశారా లేదా అనేసి మాట్లాడతాను. దానికన్నా ముందు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేసి క్లియర్ కట్గా పాయింట్ పాయింట్ అయితే మీకు ఒక్కొక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా వస్తాను. సుమిత్ర గారికి మనకు పాయింట్ స్టార్ట్ అయ్యిండేది, ఎపిసోడ్ స్టార్ట్ అయ్యిండేది మనకి సుమిత్ర గారికి అయితే మెలకు వచ్చేసింది. మెలకు వచ్చేసిన తర్వాత సుమిత్ర గారు నేను ఎక్కడున్నాను, ఇలా ఇలా లేచి నేను ఎక్కడున్నాను, ఎవరింట్లో ఉన్నాను, నాకేం జరిగింది అనేసి సుమిత్ర గారు అయితే ఆలోచనలో పడతారు. ఆలోచనలో పడిన తర్వాత కొంచెం లేచి వచ్చి నాకు హాల్లోకి వచ్చిన తర్వాత ఇది కాంచనా వదిన ఇల్లు, మనం ఇక్కడికి ఎలా వచ్చాము అనేసి అనుకుంటా థింక్ చేస్తుంది. థింక్ చేసే కొందుకి మన దీపాన్ని కాపాడబోయేసి అక్కడ నేనైతే ఇక్కడికి వచ్చాను, నన్ను దీప ఇక్కడికి తీసుకొచ్చింది, నన్ను దీప ఇక్కడికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోయింది, ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతే నేను ఎలాగైనా సరే వీళ్ళ కళ్ళు కలిపేసి మళ్ళీ ఇంట్లో నుంచి పరిగెత్తి వెళ్ళిపోవాలి, వాళ్ళకి కనపడకూడదు అనేసి మన సుమిత్ర గారు అయితే గట్టిగా అనుకున్నారు. అనుకునే కొద్దికి వెళ్ళిపోవాలనేసి పోతా ఉన్నప్పుడు మన శౌర్య అయితే ఎలాగోలా ఆపుతుంది. ఆపిన తర్వాత అక్కడ దీప ఆడే టైంలో డ్యూటీకి పోకుండా ఇంట్లో బయట పూలు కోసుకొని ఇంట్లోకి అయితే వస్తుంది. ఇంట్లోకి వచ్చిన తర్వాత అక్కడ ఏంటమ్మ గారు ఎక్కడికి పోతా ఉంటారు, అసలు మీరు ఏం చేస్తూ ఉంటారు, ఎందుకు పోతా ఉంటారు, అక్కడ ఇంట్లో ఎంత బాధపడతా ఉంటారో తెలుసా అంటే అప్పుడు సరే అనేసి అక్కడ దీప మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు అడగడానికి నువ్వేం సమాధానం చెప్పడానికి అనేసి మన సుమిత్ర గారు అయితే దీపాన్ని క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అయితే అడిగారు. సింపుల్ అండి ఈరోజు ఎపిసోడ్లో జస్ట్ సుమిత్ర గారి వల్ల బాధ ఏముంది అనేసి మన దశరథ్ గారు మన కా దీపాకి ఏదైతే మాటలు చెప్పారు అంటే నాకు మనసు పగిలిపోయిందమ్మా, ఇప్పుడు కాఫీ కప్పులాగా ముక్కలు అయిపోయింది, ఆ ముక్కలు అతికిచ్చినా కానీ మళ్ళీ ఆ ముక్కలు అతుకులుగానే ఉంటాయి కానీ నా మనసులాగా ఉండదు అనేసి మన దశరథ్ గారు ఒక మాట చెప్పారు కదా. ఈరోజు సుమిత్ర గారు కూడా అదే మాట చెప్పారు. అంటే ఆయన గుండెల్లో బుల్లెట్ దిగిన రోజే నేను చనిపోవాల్సింది, అలాంటిది నేను బతికే ఉన్నాను అనేసి అంటే ఆ మాటతోనే నాకు ఆ ఇంట్లో గౌరవం పోయింది, ఆ ఇంట్లో భార్యతనం పోయింది, ఆ ఇంట్లో కోడలతనం పోయింది, అట్లాంటప్పుడు నేను ఎందుకు బతకాలి అనేసి మన సుమిత్ర గారు కూడా మనకు అక్కడైతే మన దీపాకైతే ఏదో ఒకలాగా నచ్చ చెప్పారు. నచ్చ చెప్తే అక్కడ సుమిత్ర గారు అంత ఈజీగా నమ్మే రకమా, అంత ఈజీగా ఒప్పుకునే రకమా? ఒప్పుకునే రకం కాదు కదా. అలాగే ఒప్పుకోకుండా ఏదో ఒకటి సాధించాలి, నేను వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనుకుంటే మన కాంచనా గారు కూడా వచ్చి అక్కడ నాన్న పరిస్థితి ఏం బాగలేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు వదినా, ఒకవేళ నేను మాట్లాడతాను వది అన్నయ్యతో నేను మాట్లాడతాను, కావాలంటే ఒట్టేపిస్తాను అనేసి మన సుమిత్ర గారికి మన కాంచనా గారు ఎంత చెప్పినా కానీ సుమిత్ర గారు వదిన ఒట్లు తంట మాటలు నిలబడ వదిన అనేసి అక్కడ సుమిత్ర గారు ఏదో కన్విన్స్ చేసి వెళ్ళిపోవాలని అయితే ట్రై చేశారు. మొత్తానికైతే వెళ్ళకుండా అయితే ఆపారు. వెళ్ళకుండా ఆపితే ఇక్కడ కార్తీక్ బాబు అయితే అక్కడ తాతగారు దశరథ్ గారు దశరథ్ గారు పాపం నిద్రపోకుండా అక్కడ ఇంట్లో పనిచేస్తా అంటే అయ్యో దశరథ నువ్వెందుకు ఈ విధంగా చేస్తా ఉన్నావు అనేసి శివనారాయణ గారు అయితే చాలా చాలా బాధపడుతూ ఉంటారు. చాలా బాధపడడం వల్ల ఎవరైనా సరే కన్న కొడుకు అంత ప్రాబ్లంలో ఉంటే ఎవరన్నా బాధపడతారు కాబట్టి ఖచ్చితంగా అయితే ఆ విధంగా అయితే ప్రాబ్లం అయితే జరిగింది. అక్కడ మన సరే అనేసి మన కార్తీక్ని అయితే ప్రశ్నించడం మొదలుపెట్టారు. అంటే ఏం కార్తీక్ ఏమైంది, నీకేమైనా సుమిత్ర జాడ ఏమైనా తెలిసిందా, సుమిత్ర గురించి ఏమన్నా నీకు ఒక ఏమైనా తెలిసిందా అనేసి మన కార్తీక్ని అయితే అడగడం మొదలు పెట్టారు. అడగడం మొదలు పెడితే ఏం కాదు అత్తయ్య క్షేమంగానే ఉంది, అత్తయ్య బాగుంది అనేసి అంటే దీప ఎందుకు రాలేదు డ్యూటీకి అనేసి మాట్లాడుకుంది. దీప రాలేదు కొంచెం పని ఉంది అంటే ఇంత జరిగిన తర్వాత మళ్ళీ దీప వస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది అనేసి మన జోష్ణ పారిజాతం గారు అయితే కవర్ చేశారు. కవర్ చేసిన తర్వాత మన జోష్నాకైతే అనుమానం అయితే వచ్చింది. అంటే బావకి నిజం తెలిసిపోయింది, అమ్మ ఆడుందో బావకి తెలుసు, అయినా కానీ వాళ్ళు మనకి చూపించట్లేదు అనేసి జోష్నాకైతే అనుమానం అయితే వచ్చింది. ఆ అనుమానం వచ్చిన తర్వాత ఇక్కడ ఆ పాయింట్ని అయితే కట్ చేసి ఎలాగైనా సరే మనం కనుక్కోవాలి అనేసి మన జోష్న అయితే ప్రయత్నాలు అయితే స్టార్ట్ చేసింది. అక్కడ మనం ఎలాగైనా సరే కనుక్కోవాలనేసి అక్కడ వాళ్ళు అయితే ప్రయత్నాలు స్టార్ట్ చేశారు కదా. అక్కడ మన సరే అనేసి ఆడికి ఆ పార్ట్ అయితే అయిపోయిన తర్వాత అత్తయ్య క్షేమంగానే ఉంది, మీరేం బాధపడద్దండి అనేసి చెప్పేసి ఆ పాయింట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏమన్నా తిని వదినా ఏమన్నా తిని వదినా అనేసి మన కాంచనా గారు అయితే ఇడ్లీ చేసుకొచ్చి దీపా చేయలేదు వదినా అంటే దీపా చేసి నేనేం తిన్నా అనేసి మన సుమిత్ర గారు ఏం పాయింట్ చెప్పినా కానీ ఆ పాయింట్ అతికిచ్చి ఇక్కడ ఇంట్లో చెప్తారు, మీ అందరు తెలిసిన విషయమే. అక్కడ మన సుమిత్ర గారు అయితే దీపా చేయలేదు వదినా, నేను చేశాను వదినా, తిని వదినా తిని వదినా అనేసి ఎంత అన్నా కానీ తినలేదు. నేను వెళ్ళిపోతాను నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను నన్ను వదిలేయండి, నాకు అసలు ఇంట్లో ఉండే అర్హత లేదు, ఎలాగైనా సరే వాళ్ళకి తెలిసిపోతుంది, వాళ్ళకి తెలిసిపోయిందంటే వాళ్ళు వచ్చేస్తారు, వాళ్ళు వచ్చి నన్ను తీసుకెళ్ళిపోతారు అనేసి మన సుమిత్ర గారు చిన్న పిల్లలాగా మారం అయితే చేసేది మొదలుపెట్టారు. మొదలుపెట్టిన తర్వాత ఇక్కడ కార్తీక్ బాబు కూడా ఒక మాట చెప్పడం మర్చిపోయాను. దీపాకు నేను చెప్పాను వీళ్ళని ఇంత బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, నేను ఎలాగైనా సరే నిజం చెప్పేస్తాను అని చెప్పాను, కానీ దీప మాట ఇండు అనేసి చెప్పారు. చెప్పిన తర్వాత ఇక్కడ అదైతే మొత్తానికైతే ఎపిసోడ్ అయితే ఆడికి స్టాప్ అయింది. ఆడికి స్టాప్ అయిన తర్వాత మనకు ప్రోమో అయితే వేరేది వచ్చింది. ప్రోమో వేరేది ఏమొచ్చిందంటే ఇక్కడ బావ పైన అనుమానం. అలాగే ఎందుకంటే అక్కడ కార్తీక్ అదే విధంగా చెప్తా ఉంటాడు. అంటే సుమిత్ర అత్తయ్య బాగున్నారు, మీరేం టెన్షన్ పడద్దండి, మీకు సుమిత్ర అత్తయ్య దొరికేస్తుంది మనకి తొందరలో, రేపు దొరికేస్తుంది, ఈరోజు దొరికేస్తుంది అనేసి కార్తీక్ అయితే చెప్తా ఉంటాడు కదా. చెప్పే కొంది మన జోష్ణ అందరి రకం కాదు, ఎందుకంటే జోష్ణకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే అది ఇమ్మీడియట్గా తెలుసుకునేయాలి, తెలుసుకోకపోతే జోష్ణ కళ్ళు నిద్ర కూడా పోవు. అందుకోసం అనేసి జోష్ణ డైరెక్ట్గా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ అత్త అమ్మ అమ్మమ్మ వచ్చిందా అనేసి అడుగుతారు. అమ్మమ్మ వచ్చిందా అంటే శౌర్యాన్ని అయితే అడుగుతా ఉంది. శౌర్యాన్ని అడిగిన తర్వాత వచ్చింది, అమ్మమ్మని రా చూపిస్తా, ఎక్కడుందో చూపించంటే అమ్మమ్మని చూపిస్తారా అనేసి అంటే ఇక్కడ జోష్ణ అయితే డైరెక్ట్గా లోపలికి అయితే పోయింది. లోపలికి పోయిన తర్వాత అక్కడ అమ్మమ్మని చూసేసిన తర్వాత జో దీప నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినావు, ఇంకా నీకుంటే చుక్కలు అనేసి అయితే చెప్తారు. ఎందుకంటే ఒకవేళ కానీ సుమిత్ర గారు ఈరోజు దొరకపోయినా రేపు దొరకపోయినా కానీ నెక్స్ట్ ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే సుమిత్ర గారు ఎక్కడ ఉన్నారో ఖచ్చితంగా చెప్తారు. అంటే దీప నన్ను తీసుకుపోయి దాచిపెట్టింది అనేసి చెప్తారు. అక్కడ ఒక ఇది కూడా చెప్పింది, నువ్వు నా కూతురు అన్నావు కదా, దాని గురించి ఒక డిస్కషన్ అయితే వస్తే దాని గురించి ఏం పెద్దగా జరగలేదు. అలాగే నా రుణం ఒకటి పెండింగ్ ఉండిపోయింది, అందుకోసం ఆ రుణం తెచ్చుకోవడానికి దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు అనేసి తలపైన కొట్టినప్పుడు ఎలాగైతే దీప కాపాడిందో అదే విధంగా సుమిత్ర గారిని నేను కాపాడేశాను, చెల్లుకు చెల్లు అనేసి నేను నిన్న సండే అనాలిసిస్లో కూడా చెప్పాను, ఎవరిని మిస్ అంటే చూడండి అక్కడ చెప్పాను. అదేవిధంగా సుమిత్ర గారు కూడా నా రుణం అయితే తీరిపోయింది, ఇప్పుడు నేను నీకు ఉండాల్సిన పని లేదు అనేసి మన సుమిత్ర గారికి అయితే చెప్పేశారు. అది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా జోష్నాకి తెలిసిపోయింది, అంటే రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది దీప అనేసి అయితే మన జోష్ణ అయితే అనింది కదా. అనిన తర్వాత రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయింది అంటే రేపటికైతే దొరికే ఛాన్స్ లేదు. సుమిత్ర గారు మొన్నాడు వెన్స్డే ఎపిసోడ్లో దొరికే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ కావ్యకి మన దీపాకి అలాగే మన కార్తీక్ అయితే క్లాష్ వచ్చే ఛాన్స్ అయితే వెరీ వెరీ హైగా ఉంది. అక్కడ చూద్దాం, మంచి ఎపిసోడ్స్ రావాలనేసి నేనైతే గట్టిగా కోరుకుంటున్నాను. ఈ విధంగా ఇంకా ఎన్ని రోజులు ల్యాక్ చేస్తారో, ఈ ల్యాక్ చేయడం వల్ల నెగిటివ్ కామెంట్స్ నెగిటివ్ ఇంపాక్ట్ చాలా అయితే పడతాను సీరియల్ పైన. కొంచెం డైరెక్టర్ గారు కొంచెం ఫాస్ట్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటాను. మీరే అనుకుంటారు కింద కామెంట్ చేయండి. దీప జోష్నా కంట సుమిత్ర గారు పడతారా లేదనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోదండి. Thank you so much. Once again happy Deepavali.